Tollywood senior hero megastar Chiranjeevi గారు హీరోగా దర్శకుడు వశిష్ఠ కాంబినేషన్లో రాబోతున్న చిత్రం విశ్వంబర. ఎన్నో అంచనాలు ఉన్న ఈ సినిమా, భారీ అంచనాలు ఉన్న ఈ సినిమాపై త్రిషా కృష్ణన్ హీరోయిన్గా నటించిన ఈ చిత్రాన్ని మే 9 తేదీ 2025న విడుదల చేయాలని భావిస్తున్నారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు తాజాగా వినిపిస్తున్న అప్డేట్ ప్రకారం శివరాత్రి శుభ సందర్భంగా ఈ సినిమా మొదటి సింగిల్ను విడుదల చేయాలని మేకర్స్ యోచిస్తున్నారని తెలుస్తోంది. త్వరలోనే అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉంది. అన్నట్టు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలోని వినోదం, హిట్లర్లోని సెంటిమెంట్ ఈ సోషల్ ఫ్యాంటసీ సినిమాలో కనిపిస్తాయని తెలుస్తోంది. సృష్టి, స్థితి, లయ ఈ మూడింటి నేపథ్యంలో ఈ కథ సాగుతుందట. ఈ భారీ చిత్రానికి ఆస్కార్ విన్నర్ కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు భారీ బడ్జెట్లో నిర్మాణం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా డైరెక్టర్ వశిష్ఠ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో చాలా అద్భుతంగా విశ్వంబర సినిమాని తెరకెక్కిస్తున్నాం. ఒక టీజర్తో ఈ సినిమా యొక్క రేంజ్ని మీరు అంచనా వేయలేరు. చిరంజీవి గారి నటన సూపర్గా ఉంటుంది ఈ సినిమాలో. ఎప్పుడు చూడని విధంగా మీరు చూస్తారు. విశ్వంబర మూవీలో చిరంజీవి గారి నటనకి థియేటర్స్లో పూనకాలు వస్తాయి అందరికీ. ఎవరూ తక్కువ అంచనా వేయొద్దు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమా అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ కూడా చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవల ఒక టీజర్ రిలీజ్ అవగా అది అత్యంత అద్భుతంగా తెరకెక్కిన విషయం మనకందరికీ తెలిసిందే.